నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి విద్యుతాకరి ఘోర పావనాకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రళయేచ నస పావనాకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 17వ తేదీ నుంచి 23వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు, భయపడకండి. ప్రతి కూడా నిదానమైనా సరే అనుకున్న పనులు సద్వినియోగంగా చక్కగా సద్వినియోగం అవుతాయి, ఇబ్బంది అంటూ కనపడదు. కానీ ఆర్థికంగా చేదాకా డబ్బులు రావడం సమస్య ఉంటుంది, కానీ అవి కూడా నిదానంగా వస్తాయి, భయపడకండి. ఏదైనా ఆస్తులు అమ్మాలన్నా కూడా ప్రయత్నం చేయండి, అమ్ముతారు. వాటి ఆ డబ్బు తీసుకొచ్చుకొని దానికి తగ్గినట్టుగానే ఏదో ఒక ఇంకో వస్తువు కొనే ప్రయత్నం చేయండి. అంతేగాని డబ్బు వచ్చింది కదా అని ఆ డబ్బును వృధా ఖర్చు పెట్టకండి. ఈ మేషరాశి తొందరపాటు నిర్ణయాలు చేసుకుంటూ ఉంటారు. ఈ తొందరపాటు నిర్ణయాన్ని తగ్గించుకుంటూ అన్ని విధాలా కూడా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కానీ ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి, జాగ్రత్త పడండి. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజ అష్టకాన్ని నిత్యము కాసేపు పారాయణ చేయండి. చేసినట్లయితే ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ వారికి సాంప్రదాయ పద్ధతులను గురువులు పూజ చేసుకుంటారు, పెద్ద పెద్ద వాళ్ళని కలుస్తుంటారు, మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. వేద పండితులతో కూడా సత్కారాలు అవి చేయించుకుంటూ ఉంటారు. ప్రతి చోట కూడా మంచి మంచి సన్మానాలు జరుగుతూ ఉంటాయి. అన్ని బాగానే ఉంటాయి. బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వస్తూ వెంటాడుతూనే ఉంటుంది. అంటే ఆరోగ్య సమస్య. ఆరోగ్యంలో ప్రతి కూడా కనబడి కనపడకుండా సమస్య ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ కూడా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు, అన్ని కూడా జరిగిపోతూనే ఉంటాయి. పిల్లలు చదువుల్లో శ్రద్ధ పెట్టకుండా అనవసరంగా కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా చదివించుకుంటూ ఉండండి. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంది. కొంచెం శని కూడా మంచి యోగప్రదంగా ఉన్నారు. గ్రహాలు కూడా సూటబుల్ గానే ఉన్నాయి కాబట్టి భయపడకుండా ప్రతి పని కూడా సాధించగలుగుతారు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు విశ్వదైవాన్ని చక్కగా పూజ చేసుకుని పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి గృహంలో సందడి బాగా కానవస్తుంది. మంచి మంచి ఆలోచనలు చేస్తుంటారు. ఏదన్నా గృహాలు కొనాలన్నా కూడా ప్రయత్నాలు చేయండి. చేసినట్లయితే టైం బాగుంది కాబట్టి సాధించగలుగుతారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. సంతానం కూడా సంతానం లేని వారికి కూడా సంతానం కూడా ఆస్కారం ఉంది. ఇప్పుడు సమయం చాలా బాగుంది రాశి వాళ్ళకి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ వివాహాలు చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కళ్ళకి ఒక అండర్స్టాండింగ్ సెన్స్ నేర్చుకోండి. భార్యాభర్తలు ఎప్పుడు ఒకళ్ళకొకళ్ళు అండర్స్టాండ్ చేసుకుంటూ కనుక సంసారం చేసినట్లయితే హ్యాపీగా ఉంటారు. ఎప్పటికీ జాతకాలు కలిసినాయి కదా, ఈ జాతకం కలిసిన తర్వాత ఎందుకు ఇలా ఉన్నాం అనే ఫీలింగ్ తో ఉంటారు చాలా మంది. కానీ జాతకాలు ఎంత మటుకు మన కెరియర్, మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మన మంచి చెడు తెలుసుకోవడం కోసం జాతకం. అది కూడా కాకుండా అండర్స్టాండింగ్స్ అనేది మన చేతిలో ఉంటాయి. భార్యాభర్తలు ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుని కాపురం చేసినట్లయితే మిథున రాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా సాయిబాబాని పూజ చేసుకోండి, సాయిబాబా సచ్చరిత్ర చదవండి, చదివినట్లే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక వాళ్ళకి ఆర్థికంగా బాగానే ఉంది, కానీ అప్పుడప్పుడు హెల్త్ లో ఎలర్జీస్ వంటి వస్తూ ఉంటాయి, స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఆహారంలో నియమాలు పాటిస్తూ ఉండాలి. తొందరపడి ప్రతి కనపడదల్లా తింటూ ఉంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ రాశి వాళ్ళకి కొంచెం ఆహారాల మీద అతి ప్రేమ ఉంటుంది. అతి ప్రేమ పక్కన పెట్టి జాగ్రత్తగా నమల్చుకోండి. కాస్త వ్యాయామం చేస్తూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి కూడా మనం చేసే పని మీద ధ్యాస పెట్టాలి. చేశాం కదా, అయిపోయింది కదా అనుకోకుండా ఉంటే ప్రతి పని కూడా సాధించగలుగుతాం. ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిందంటే ముందు సహనం, ఓర్పు అనేది ప్రతి మనిషికి అవసరం. ఈ రెండు ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అందుకే ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు అమ్మవారు చేసేటప్పుడు కూడా ఇష్టదైవ అమ్మవారు, నా అమ్మవారు రాజరాజ అమ్మవారు కానీ అన్నపూర్ణ ఎవరైనా సరే అమ్మవారిని పూజ చేసుకోండి. చేసేటప్పుడు అమ్మ శ్రీమాత్రే నమః అనే మంత్రం జపించుకుంటూ చక్కగా చేసినట్లయితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి అన్ని బాగున్నాయి కొంచెం, కానీ ఖర్చు కూడా మితిమీరిపోతున్నాయి. ఉద్యోగాల్లో కూడా ఇబ్బంది పడుతున్నారు, ఒత్తిడి పెరుగుతుంది, పని వాళ్ళ భారం కూడా అధికంగా ఉంది. వాళ్ళది కూడా అది అన్నిటికంటే కూడా ముందు మానసిక ఆందోళన అధికంగా ఉంది. భార్యాభర్తలు కూడా హ్యాపీగా ఉన్నాము అనే ఆలోచన లేకుండా ఉన్నారు. ప్రతిదానికి ఏదో చికాకు పడుతున్నారు. వీళ్ళ కష్టం శని కూడా మొదలైంది కాబట్టి చికాకు అనేది సహజంగా ఉంటుంది, దాని గురించి భయపడకండి. కానీ ఆరోగ్యంలో ఇబ్బందులు రావడానికి కూడా ఆస్కారం ఉంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా భయపడద్దు. కానీ ప్రతిదీ కూడా మనం చేసే పని మీద శ్రద్ధగా నిర్వహించండి, దైవ కార్యక్రమాలు పాల్గొంటుండండి. ఈ సింహరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. టైం కొంచెం ఫేవర్ గానే ఉంది. కొంచెం కేతు గ్రహాలు రాహుగ్రహాల వల్ల ఇబ్బందులు వస్తున్నప్పటికీ కూడా భయపడకండి. ఎందుకంటే మీకే కాదు, ప్రతి రాశి వాళ్ళకు కూడా సమస్యలు అధికంగా ఉన్నాయి. అన్ని సమస్యలతో పాటు మనకే ఉన్నాయి అనుకుంటూ అందరితో పాటు మనం అనుకుంటూ జాగ్రత్తగా ఉన్నట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా తీరిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, లేకుంటే అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఎక్కువ దైవ చింతన అధికంగా ఉంటుంది. కొంచెం మంచి పద్ధతి ఆలోచన ఉంటుంది. ఎక్కువ రీడింగ్ హ్యాబిట్స్ ఉంటాయి. ప్రతిదీ కూడా చదువుకోవాలి, నేర్చుకోవాలి అనే ఆశ ఆరాట అధికంగా ఉంటుంది. మంచి పెద్దల మీద మంచి గౌరవం ఉంటుంది. 10 మందిలో కూడా మంచి పేరు గడుస్తూ ఉంటారు. ఇంట్లో కూడా భార్య భర్త జీవితం గడుపుతూ ఉంటారు. ఏ సమస్యను కూడా ఈజీగా తీసుకుంటారు కానీ అదేదో పెద్దదని బాధపడరు. ఈజీగా తీసుకుంటారు, ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. వీళ్ళ గురించి చాలా ఆలోచన జ్ఞానంతో ఉంటారు కాబట్టి కన్యారాశి వాళ్ళకి సమస్యలు వచ్చినా కూడా భయపడరు. నవ్వుతూ సరదాగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ప్రేమానురాగాలు అధికంగా ఉంటాయి. ఈ కన్యారాశి వాళ్ళకి కొంచెం దాన ధర్మాల్లో కూడా అధికంగా ఉంటుంది. వీళ్ళు ఎవరైనా సరే వీళ్ళ మనసే మెత్తకతనంగా ఉంటుంది. ప్రతి కాదనకుండా దానధర్మాలు చేస్తూ ఉంటారు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసినట్లయితే మీకు మందార పూలతో అమ్మవారిని పూజ చేయండి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ తులారాశి వాళ్ళకి రవాణా రంగం వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. స్పెక్యులేషన్స్, ఎలక్ట్రానిక్స్, కన్జ్యూమర్స్ ఈ వ్యాపారస్తులకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. వ్యాపారాలు అంత ఫలితంగా మిశ్రమ ఫలితంగా నడుస్తున్నాయి. మీడియా రంగాల వాళ్ళకు కూడా అనుకున్నంత రాబడి లేకపోవటం, పత్రికా విలేకరులకు కూడా పని భారం తగ్గిపోయి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రతి కూడా ఒక రకమైన ఆర్థిక ఇబ్బంది అధికంగా కనపడుతూ ఉన్నది. మార్కెట్ లో చాలా లోబడి నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు భయపడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకొని హ్యాపీగా ఉన్నట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆర్భాటాలకు వెళ్ళకండి, అతిగా ఖర్చు పెట్టుకోకండి. ఈ రాశి వాళ్ళు అన్నీ బాగున్నాయి. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా తీరిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా జనంలో ఒక రకమైన అభిప్రాయం ఉంది. ఏమని, ఈ బ్రహ్మాండంగా ఉన్నారు వీళ్ళకేంటి అన్నట్టుగా నరఘోష కూడా అధికంగా ఉంది. ఈ నరఘోష నల్లరాయి పగిలిపోతున్నట్టుగా ప్రతి ఒక్కరు మిమ్మల్ని చూసి ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాంటివి తెలుసుకొని జాగ్రత్త పడండి. ప్రతి విషయానికి బయట పడకుండా వ్యక్తం చేయకండి. మీ మనసులో భావాన్ని వృద్ధాన్ని ఎవరికి చెప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాళ్ళు చెప్పే మాటల్ని జాగ్రత్త వినండే కానీ దాని సలహాలు సంబంధించి చెప్పకండి. చెప్పినట్లయితే అవి మీకే రివర్స్ అవుతాయి. అందుకని జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఏమీ లేవు. అన్ని విధాలా బాగానే ఉంది. కానీ ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, ఉన్నా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కాస్త నరాలు, మోకాళ్ళు సంబంధించి అధికంగా ఉంటాయి, పొట్టల సమస్యలు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా సహజంగా కొంత వయసు వచ్చేప్పటికి కూడా జరుగుతాయి. చిన్న వాళ్ళందరికీ చదువుల మీద అంత ఇబ్బంది లేదు, చదువుల మీద శ్రద్ధ పెట్టు. పెద్దవాళ్ళందరికీ ఆరోగ్యం మీద ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ కూడా జరుగుతుంటాయి కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు భయపడకండి. దానధర్మాలు చేస్తుంటే అన్ని విధాలు బాగుంటుంది. చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, వేసుకోండి, దైవదర్శనం చేసుకోండి. దైవానుగ్రహంతో ప్రతి కూడా సాధించగలుగుతారు. లలితా సహస్రనామ పారాయణ నిత్యము చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకంటే ఫ్యామిలీలో, కుటుంబ స్థానంలో కొద్ది ఇబ్బందులు వస్తున్నాయి. అవి కూడా ఏంటంటే కేతు, రాహు, సప్తంలో రాహు కేతు కుటుంబంలో ఉండి కొంతమందికి సమస్య అధికంగా ఉన్నాయి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి విడాకుల దాకా వెళుతున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పిల్లలు కూడా చదవాలని ధ్యాస ఉన్నప్పటికీ కూడా చదవలేకపోతున్నారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఈ గురుబలం తక్కువగా ఉండబట్టి ఈ సమస్యలు అధికంగా ఉన్నాయి. కానీ ఈ రాశి వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అది కొంతకాలమే, తర్వాత చాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే మంచి ఆలోచనతో ప్రతి పని కూడా నిర్వహించండి. సంకల్పం బాగుంటే ఏ పని నిర్విఘ్నంగా చేయగలుగుతాము. చెయ్యండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి వివాహాలు కూడా మీరు ప్రయత్నం గట్టిగా చేయండి. చేసినట్లయితే వివాహాలు కూడా అవుతాయి. సమయం బాగుంది కాబట్టి వివాహ ప్రయత్నాలు చేయకుండా వివాహం కాలేదే అని మాత్రం అనుకుంటూ కూర్చోవద్దు. వివాహ ప్రయత్నం చేయండి, అవి కూడా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ అవి వస్తాయి, పురోగతి కాన వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. స్వామివారికి చక్కగా గోవిందమాల నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీ సమస్య నుండి స్వామివారు ఈజీగా తీసేస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి టైం బాగానే ఉంది, అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు, ఏమి ఇబ్బంది అంటూ ఏం లేదు. కళాకారులు, క్రీడాకారులకు కూడా మంచి యోగప్రదంగా ఉంది. పెద్ద పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే వాళ్ళకు కూడా అన్నిట్లో మంచి అవార్డ్స్ వస్తున్నాయి. రాజకీయ నాయకులు అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒప్పందాలు చేసుకోవటమే కానీ అనుకున్న పనులు కాలేదని భయపడుతూ ఉంటారు. అది కూడా టైం తీసుకున్నప్పటికీ కూడా అనుకూలంగా సాధిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ మనకి మార్కెట్ లో కొన్ని ఇబ్బందులు అధికంగా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా సాల్వ్ అవ్వాలంటే కొంచెం సమయం పడుతుంది. పడ్డా కూడా భయపడకండి. మకర రాశి వాళ్ళకి టైం ఫేవర్ గానే ఉంది. ఏం లాడ్స్ అన్ని కూడా వెళ్ళిపోతున్నారు కాబట్టి భయపడకుండా ప్రతి కూడా జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. అలాగే స్వామివారికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి, ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి కుంభరాశి అనగానే నిలకడగా ఉంటారు. ఎందుకంటే తొణకరు బెణకరు. వీళ్ళు ప్రతి కూడా అనుకున్న పని అనుకున్నది అయిపోవాలని వ్యవహరిస్తూ ఉంటారు. ప్రతి కూడా జాగ్రత్తగా మలుచుకుంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. భార్యాభర్తలు కూడా చక్కగా అనురాగంతో ఉంటారు, ప్రేమ అధికంగా ఉంటాయి. బంధువులు కూడా మంచి ప్రేక్ష గడిస్తూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. వీళ్ళ దగ్గర ఎంతసేపటికి ఎంతమంది ప్రతి ఒక్కరితో ఫ్రెండ్లీగా ఉండాలి, బాగుండాలి, దానధర్మాలు చేయాలి, మంచిగా తెచ్చుకోవాలి అనే అభిప్రాయం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. కానీ అన్ని విధాలుగా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి, చేసుకుని అభిషేకం చేయించుకుంటుండండి మంగళవారం నాడు. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏలినాటి నడుస్తుంది. ఏలినాటి నడిచినప్పటికి కూడా అన్నీ కూడా చేదాకా జారిపోతుంటే వ్యాపారాలు కూడా కలిసి రావటం లేదు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. అందరూ ఎందు కూడా పేరు గొప్ప అభివృద్ధి సామెతగా ఉంది. ఇళ్లలో కూడా కలిసి రాక ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో కలిసి రాని ఇల్లు మాత్రం ఉపయోగం లేదు. మన గ్రహాలు బాగుండి మనకంతా టైం బాగుండి ఇల్లు మనం ఏం చేయదు. అది తెలుసుకోకుండా ఇల్లు ఇది బాగలేదు అది బాగలేదు అని చెప్పి ఈ ఇల్లు కాదు ఇంకో ఇంటికి పోదాం అని ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అనవసర ప్రసంగాలు. ఇవి జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలు బాగుంటుంది. విద్యార్థులు కూడా చదువులు శ్రద్ధ పెట్టండి, మంచి అభివృద్ధి కానవస్తుంది. ఏదన్నా సరే విదేశాలు వెళ్ళాలన్నా కూడా ప్రయత్నం చేస్తారు, కానీ సఫలీకృతులు కాలేకపోతూ ఉంటారు. ఆ సమయం పట్టినప్పటికీ కూడా ఎప్పుడో అప్పుడు వెళ్ళడానికి ఆస్కారం ఉంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఈ మీనరాశి వాళ్ళకి ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్ కూడా వస్తే బాగుంటుంది, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇబ్బందులు అంటూ కూడా పెద్ద పెద్దవి ఇబ్బంది రావు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఈశ్వరుడికి ప్రతి సోమవారం నాడు స్వామివారికి పంచామృత అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించబడతాయి, ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళా భవంతు.
Please subscribe my channel.